కొత్త సంవత్సరం వచ్చేసింది, కొత్త క్యాలెండర్లోకి వెళ్ళిపోయాం. మన రాష్ట్రం విడిపోయి దాదాపుగా 11 సంవత్సరాలు గడుస్తుంది. ఇప్పటిదాకా 2 గవర్నమెంట్లు మారాయి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ని పక్కన పెడదాం కాసేపు. 2014 నుంచి 2019 మధ్యన టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అవడం జరిగింది. వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు ఎటువంటి కాంప్లికేషన్స్ ఉన్నాయి, ఎటువంటి పనులు చేశారు అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అదేవిధంగా 2019 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు ఎటువంటి కాంప్లికేషన్స్ ఉన్నాయో కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో నచ్చితే కనుక కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. 2014లో రాష్ట్రం విడిపోయిన తర్వాత టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అవడం జరిగింది. ఆబ్వియస్గా అప్పుడు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు ఏంటంటే 10 ఏళ్ల పాటు హైదరాబాద్లో ఉండే మీరు పరిపాలించుకోండి అని చెప్పి, ఉమ్మడి రాజధానిగా 10 ఏళ్ల పాటు హైదరాబాద్ ఉంటుందని చెప్పి వాళ్ళు ఇవ్వటం జరిగింది కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు. చంద్రబాబు నాయుడు గారు చేసిన మంచి పని ఏంటంటే హైదరాబాద్లో ఉండి పరిపాలించుకోకుండా ఇక్కడికి వచ్చి పరిపాలిద్దాం అని చెప్పి ఫిక్స్ అయిపోయారు. ఎందుకు మంచి పని చేశారు అంటున్నానంటే, ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు మాకు సపరేట్ స్టేట్ కావాలి అని చెప్పి ఎందుకు కోరుకున్నారు? వద్దురా బాబు, మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ ఉండొద్దనే కదా. అలాంటప్పుడు అక్కడ ఉండి పరిపాలించామనుకో వాళ్ళ మోచేతి నీళ్ళు తాగినట్టే. అండ్ అదేవిధంగా మన స్టేట్ డెవలప్ అవ్వాలన్నా, ప్రజలతో దగ్గరగా ఉండాలన్నా ఖచ్చితంగా ఇక్కడ ఉండి మాత్రమే గవర్నమెంట్ అనేది రన్ చేయాలి. అందుకని ఆయన ఏం చేశారు, యుద్ధ ప్రాతిపదికన సచివాలయం, హైకోర్టు, అసెంబ్లీ తాత్కాలిక భవనాలు నిర్మించుకుని ఇక్కడి నుంచి పరిపాలన చేయడానికి ఫిక్స్ అయిపోయారు. ఎంప్లాయీస్ని కూడా హైదరాబాద్ నుంచి ఇక్కడికి తరలించి వాళ్ళకి అన్ని వెసులుబాట్లు ఇచ్చి గవర్నమెంట్ని రన్ చేయడం మొదలుపెట్టారు. అదేవిధంగా రాష్ట్రానికి ఒక రాజధాని కావాలి అని చెప్పి అమరావతిని రాజధానిగా నిర్మించుకుందాం అని చెప్పి ముందుకు తీసుకురావడం జరిగింది ఆయన. ఎందుకు ఖచ్చితంగా రాష్ట్రానికి రాజధాని కావాలి. రాజధాని ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వానికి రెవెన్యూ వస్తుంది, అక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయ్యి చాలామంది బతుకుతారు. దాంతోపాటుగా మిగిలిన ప్రాంతాలు కూడా, రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన ప్రాంతాలు కూడా అభివృద్ధి జరుగుతుంది. అందుకని ఆయన అమరావతిని నిర్మించడానికి సిద్ధమయ్యారు. అంటే ఎక్కడే రోడ్డు రావాలి, ఎక్కడే బిల్డింగ్ రావాలి, అసలు వాటర్ వే ఎటు ఉండాలి, మొత్తం ఒక రూట్ మ్యాప్ అంతా సిద్ధం చేశారు అమరావతిని నిర్మించడానికి. అమరావతి నిర్మాణానికి కొన్ని పనులు మొదలుపెట్టారు. ఇవి ఇలా జరుగుతూ ఉండగానే పోలవరం ప్రాజెక్టును కూడా కంప్లీట్ చేయడానికి వాళ్ళ సాయశక్తిలో కష్టపడ్డారు. ఒక 70% వరకు వాళ్ళు ఆ గవర్నమెంట్లో ఉండగా కంప్లీట్ చేయగలిగారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, అప్పుడు టీడీపీ గవర్నమెంట్ బీజేపీతో పొత్తులో ఉన్నప్పటికీ బీజేపీ నుంచి మనకు రూపాయి వచ్చేది కాదు, కేంద్ర ప్రభుత్వం నుంచి రూపాయి నిధులు వచ్చేది కాదు. అందుకనే పోలవరం ప్రాజెక్ట్ని త్వరగా కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వమే డబ్బులు పెట్టుకుని మేమే కంప్లీట్ చేసుకుంటాం, తర్వాత మీరు డబ్బులు వేయండి అని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి తీయేసుకుని ప్రాజెక్టు వీళ్ళ పనులు ప్రారంభించడం మొదలుపెట్టారు. ఓ పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఇన్ని కాంప్లికేషన్స్ మధ్యన, స్టేట్ విడిపోయిన తర్వాత ఇన్ని కాంప్లికేషన్స్ మధ్యన ఓ పక్క రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాజధాని నిర్మాణం జరగాలి అని చెప్పి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అదేవిధంగా సంక్షేమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళగలిగారు 5 ఏళ్ల పాటు. 5 ఏళ్ళలో పింఛన్లు అందించారు.
అదేవిధంగా రైతు భరోసా అందించారు, ఫీజు రియంబర్స్మెంట్ అందించారు, డ్వాక్రా మహిళలకి రూపాయి వడ్డీ, పాల వడ్డీ రుణాలు అవి అందించడం జరిగింది. ఒక పక్క రాష్ట్రం విడిపోయింది, ఒక వే అంటూ లేదు రాష్ట్రానికి, ఎలా పరిపాలించాలో తెలీదు. అటువంటి స్థితిలో రాష్ట్రానికి ఒక రూట్ మ్యాప్ క్రియేట్ చేశారు. ఇంకో పక్క అభివృద్ధి కార్యక్రమాలని, ఇంకో పక్క సంక్షేమాన్ని, రెండాటిని ముందుకు తీసుకెళ్ళగలిగారు 5 ఏళ్ల పాటు. తర్వాత 2019 నుంచి 2024 మధ్యన జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఏర్పడింది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి అదొక సువర్ణ అవకాశం, నిజంగా ఖచ్చితంగా అదొక సువర్ణ అవకాశం. ఎందుకంటే ఆయనకి ఇచ్చిన మెజార్టీలు అటువంటి కరెక్ట్ టైంలో ఆయన అధికారంలోకి ఎక్కారు. చంద్రబాబు నాయుడు గారు అప్పటిదాకా అధోగతిలో ఉన్న రాష్ట్రాన్ని 5 ఏళ్ల పాటు చక్కదిద్ది ఒక రూట్ మ్యాప్లో పెట్టి వీళ్ళ చేతిలో పెట్టారు. వీళ్ళు ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మొదలు పెట్టారో అవన్నీ మాకు వద్దు. అమరావతి చంద్రబాబు నాయుడు గారు మొదలు పెట్టారు, అక్కడ ఒక ఏదో ఒక ఎలిగేషన్ వేయటం, దాన్ని ఆపేయడం. పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు గారు ఎవరికో కాంట్రాక్ట్లు ఇచ్చారు, వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చిన వాళ్ళతో మేము పని చేయించుకోమని చెప్పి పీకి పాడేశారు, అది లేట్ అయిపోయింది. ఇలా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ ఏ అయితే పనులు చేసిందో ఆ పనులన్నింటినీ మాకు అవసరం లేదు, మేము కొత్తగా క్రియేట్ చేసుకుంటామని చెప్పి నానా దరిద్రం చేసి పాడేశారు. 5 ఏళ్ళలో ఎక్కడన్నా ఏదన్నా కట్టడం కట్టారా? కట్టారండి. అక్కడ ఋషికొండలో పర్యావరణాన్ని దెబ్బతినేసే విధంగా ఒక నిర్మాణాన్ని, అద్భుతమైన నిర్మాణాన్ని జగన్మోహన్ రెడ్డి గారి కోసం చేసుకుంది. అధికారం పోయిన తర్వాత టూరిజం కోసం కట్టామని చెప్పి చెప్పుకుంటున్నారు. ఇక్కడేమో అమరావతిలో రాజధాని నిర్మాణం చేయండి రా బాబు అంటే పర్యావరణం అంత దెబ్బతినేస్తుంది, ఆ భూముల్లో నిర్మాణం చేయకూడదు అని చెప్పి వాగేవారు. ఇక్కడేమో ఋషికొండను తొలిచేసి పర్యావరణం దెబ్బతినేలా బిల్డింగ్లు కట్టుకున్నారు. పోనీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న 5 సంవత్సరాల్లో 2 ఏళ్ల పాటు తీసేద్దాం కరోనాలో ఉన్నదే అని చెప్పి, మిగిలిన 3 ఏళ్ళలో ఎక్కడన్నా ఏదన్నా అభివృద్ధి కార్యక్రమం చేశారా? ఎక్కడా లేదే. ఇంకా టీడీపీ వాళ్ళు ఏ అయితే తీసుకొచ్చారో అవన్నీ దెబ్బ చేసేయాలి. వాళ్ళు తీసుకొచ్చిన కార్యక్రమాలు అయ్యి మనం ముందుకు తీసుకెళ్ళకూడదు. మనం ఏంటి, బటన్ నొక్కుతాం, సంక్షేమ పథకాలు వాళ్ళ అకౌంట్లో పడతాయి చాలు. ఇంకా మనం రూపాయి ఆడేస్తున్నాం, సైలెంట్గా వాళ్ళు ఉంటారు. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఏమీ అవసరం లేదు. ఇలా సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటే వెళ్తే ఇంకో 30 ఏళ్ళ పాటు మనమే అధికారంలో ఉండిపోతాం అనే భ్రమలో వాళ్ళు ఉన్నారు. నిజంగా 2014 నుంచి 2019 మధ్యన చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి కాంప్లికేషన్స్ 2019 నుంచి 2024 మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని రన్ చేసుకోవటానికి అన్ని కాంప్లికేషన్స్ లేవు. ఒక దారి చూపించిన తర్వాత ఆ దారిలో నడిచి వెళ్ళండి చక్కగా అని చెప్పితే మళ్ళీ ఆ దారిని గుంతలమయం చేశారు. రాష్ట్రంలో ఎక్కడ రోడ్లు వేసిన దాఖలాలు లేవు, రాష్ట్రంలో ఎక్కడ బిల్డింగ్లు కట్టిన దాఖలాలు లేవు, రాష్ట్రంలో ఎక్కడ ఒక అభివృద్ధి కార్యక్రమం చేసిన దాఖలాలు లేవు. సంక్షేమ పథకాలు ఏదో ఇస్తున్నాం అన్న పేరుకి ఇచ్చేవారు. మళ్ళీ 30 ఏళ్ళు అధికారం మాదే అనుకునేవారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే టీడీపీ గవర్నమెంట్ పనులు మొదలుపెట్టిందో ఆ పనులు మొదలుపెట్టి ఉండుంటే కనుక ఇంకొక 10 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నారు. చేతులారా ఆయనకి ఆయనే చేసుకున్నారు. ఇప్పుడు బాధపడుతున్నారు, ఖచ్చితంగా బాధపడుతున్నారు, ఆబ్వియస్గా బాధపడుతున్నారు. 10 ఏళ్ళు కాదు, ఇంకా జీవితంలో ముఖ్యమంత్రి అవ్వరేమో అన్న స్థాయికి ఆయన కెరియర్ పడిపోయింది. ఎందుకంటే ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వం, గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన బుర్ర ఒకటే ఉండేది, ఇప్పుడు pavnkalyan తోడయ్యాడు, దానికి తోడు నారా లోకేష్ తోడయ్యాడు. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు.